అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ ఏపీడివైఈఓకు సంబంధించి ప్రిలిమ్స్ రిజల్ట్, ఈ ప్రిలిమ్స్ రిజల్ట్ ఏదైతే ఉందో అది జూన్ ఇరవై ఏడవ తారీఖు ఆల్రెడీ మనం చెప్పాము. మనం సాయంత్రము జూన్ ఇరవై ఏడో తారీఖు సాయంత్రంలోపు కానీ ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రంలోపు కానీ రిజల్ట్ వస్తుందని చెప్పాము. ఆల్రెడీ ఇరవై ఏడవ తారీఖు సాయంత్రంలోపే రిజల్ట్ వచ్చేసింది. అయితే ఈ రిజల్ట్కు సంబంధించిన అప్డేట్స్ ఏంటంటే, మొత్తము మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మందిని మెయిన్స్కు సెలెక్ట్ చేశారు. అంటే ఇక్కడ ఒకటి ఇష్టు వంద ప్రకారం తీసుకొని మెయిన్స్ సెలెక్ట్ చేశారు. ఇక్కడ ప్రతిదీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, వాస్తవంగా అయితే మనకున్న పోస్టులు ముప్పై ఎనిమిది, ఒక్కొక్క పోస్టుకి వంద చొప్పున తీసుకున్న మూడు వేల ఎనిమిది వందల మంది మాత్రమే వస్తారు. అదనంగా మనకు ఒక నూట యాభై ఏడు మంది అదనంగా వచ్చారు. నూట యాభై ఏడు మంది అదనంగా వచ్చారు. ఎవరు అదనంగా వచ్చిన వ్యక్తులు ఎవరంటే, చెప్పాం కదా, అదనంగా వచ్చిన వ్యక్తులందరూ కూడా రకరకాల రిజర్వేషన్స్ లో ఉన్న వ్యక్తులు. అంటే రిజర్వేషన్స్ లో ఉన్న వ్యక్తులకు సంబంధించి ఒకటి ఇష్టు వందలో వారికి, అంటే ఒక పోస్టుకు వంద మంది చొప్పున తీసుకున్నప్పుడు ఆ ఏ కేటగిరీలో అయితే ఆ రిజర్వేషన్ క్యాండిడేట్స్ లేరో ఆ కేటగిరీలోని వ్యక్తుల సంఖ్య పెరుగుండొచ్చు, అంతే. అంతే తప్ప అందరూ అంద అన్ని కేటగిరీస్ అలా కాదు. మనం పైనుంచి కింద వరకు తీసుకుని వస్తే, టాప్ మార్క్ నుంచి కింద వరకు తీసుకుని వస్తే, ఏ కేటగిరీలో అయితే సరైన అభ్యర్థులు లేరో ఆ కేటగిరీలో ఉండే అభ్యర్థులకు మాత్రమే కొంచెం కట్ ఆఫ్ మార్క్స్ తగ్గించేస్తుంటారని నాకు తెలిసిన సమాచారం. సో కాబట్టి ఇక్కడ మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మందిని సెలెక్ట్ చేశారు. ఒకటి ఇష్టు వంద రేషియోలో సెలెక్ట్ చేసుకుని వచ్చారు. సో మొత్తానికి ఇక్కడ మన యొక్క ఆదినారాయణ అకాడమీ ఏపీ డిప్యూటీఓకు సంబంధించి మొదటి నుంచి కూడా నోటిఫికేషన్ రాబోతుంది, సిలబస్ రాబోతుంది. ఆ తర్వాత ప్రిలిమ్స్ ఎలా ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది, ఇలా మొత్తము ఎప్పటికెప్పుడు మీకు అప్డేట్ గా అన్ని విషయాలు తెలియపరుస్తూ ఆదినారాయణ అకాడమీ మిమ్మల్ని ఎప్పటికెప్పుడు అవేర్నెస్ కల్పిస్తుంది. గడిచిన పద్నాలుగు నెలల సమయంలో గడిచిన పద్నాలుగు నెలల సమయం నుంచి మీలో నిరంతరం అవేర్నెస్ కల్పిస్తూ ఇక మనం ఈ గడిచిన పద్నాలుగు నెలల్లో ఈ డివైఈఓకు సంబంధించిన మొదటి అంకాన్ని పూర్తి చేసుకున్నాం. మొదటి దశను విజయవంతంగా కంప్లీట్ చేసుకున్నాం. సో ఈ మొదటి దశను దాటి రెండవ దశలోకి ప్రవేశించిన మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మందికి పేరు పేరున ప్రత్యేకంగా ఆదినారాయణ అకాడమీ యాప్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. సో ఇక్కడ మనకు ఈ డివైఈఓకు సంబంధించి ప్రిలిమ్స్ లో మరి మనం చాలా మంది గమనించుంటే, సార్ ఎంత కట్ ఆఫ్ ఉంది, మేము ఆ కట్ ఆఫ్ గురించి చాలా మంది పాపం రాత్రి కూడా చాలా మంది నాకు కాల్ చేశారు. ఈ కట్ ఆఫ్ మార్క్స్ గురించి మనం ఒకసారి జాగ్రత్తగా స్టడీ చేస్తే, నేను మొదటి నుంచి చెప్తున్నాను కూడా, నాకు చాలా మంది కాల్ చేశారు, సార్ నాకు ఇన్ని మార్కులు వచ్చినవి, మీ దగ్గర క్లాస్ తీసుకుంటాను, తీసుకోమంటానని ఫోన్ ఫోన్ చేశారు. ప్రతి వాళ్ళు అంటే మామూలుగా యాప్ వాళ్ళు ఏం చేస్తారు, ఫోన్ చేసిన వెంటనే వాళ్ళు తీసుకోమని చెప్పంటే వెంటనే తీసుకో తీసేసుకోండి, క్లాస్ తీసేసుకోండి, మీకేం ప్రాబ్లం లేదని చెప్పి చెప్పేస్తారు. కానీ నేనేం చెప్పానంటే నా నాకు ఎవరు ఫోన్ చేసినా కానీ క్లాసెస్ క్లాసెస్ అయితే మాత్రం ఇప్పుడు ఎవరు తీసుకోకండి, రిజల్ట్ వచ్చిన తర్వాతనే మాత్రమే క్లాసెస్ తీసుకోండి. సో ఆ మాట చెప్తూ ఎవరిని కూడా నేను క్లాసెస్ తీసుకోమని చెప్పలేదు ఎప్పుడు రిజల్ట్ రాకముందు. సో నేనేం చెప్పాను అంటే ఒకటి ఇష్టు వంద అయితే ముప్పై ఐదు మార్కులు పైన వచ్చిన వాళ్ళు కూడా క్వాలిఫై కావడానికి అవకాశం ఉంది అని వాళ్ళల్లో ఒక రకమైన ఏమంటారు దాన్ని ఒక ఇంట్రెస్ట్ కలగజేశాను. అంటే ఆగిపోకుండా చదవండి అని ఒక ఇంట్రెస్ట్ కలగజేసాను తప్ప నేను ముప్పై ఐదు మార్కులు వచ్చినా మీరు క్వాలిఫై అవుతారు, ముందు వెంటనే నా దగ్గర క్లాస్ తీసేసుకోండి అని నేను ఎవరు చెప్పలేదు కూడా. ఎవరి దగ్గర కూడా క్లాస్ తీసుకోవడానికి క్లాస్ తీసుకోమని ఎవరికి నేను చెప్పలేదు. ఇక నేను ముప్పై ఐదు మార్కులు వచ్చినా కానీ క్వాలిఫై అవుతారని ఎందుకు చెప్పానంటే ఆగిపోకుండా మీరు అందరూ ఎంప్లాయీసే కదా నేను చెప్పా, అది కూడా మీరు ఎంప్లాయీసా అన్ఎంప్లాయీసా, ఎంప్లాయీస్ అయితే మాత్రమే ముప్పై ఐదు మార్కులు వస్తే మాత్రమే మీ ప్రయత్నాన్ని కొనసాగించండి, అన్ఎంప్లాయ్ అయితే మాత్రం మీ ప్రయత్నాన్ని విరమించుకొని నెక్స్ట్ మీరు గ్రూప్ వైపు గ్రూప్ టూ వైపు వెళ్ళిపోమని చెప్పాను. ఇది పర్ఫెక్ట్ గా ఈ మాట చెప్తూ వచ్చాం. సరే, కొంతమంది మనం ముప్పై ఐదు మార్కులు వాస్తవంగా ముప్పై ఐదు మార్కుల వరకు ఉంటుందని అనుకున్నాం, ఎక్స్పెక్ట్ చేశాం. కాకపోతే ఆ నలభై ఎనిమిది మార్కులు కట్ ఆఫ్ మార్క్స్ నలభై ఎనిమిది మార్కుల దగ్గర ఆగిపోయిందని నేను నేను అంటే నాకు వీళ్ళందరూ చెప్పిన తర్వాత రాత్రి పదకొండు పదకొండున్నర ఐదు రాత్రి కూడా వాళ్ళందరి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మనకు తెలిసిన సమాచారం నలభై ఎనిమిది మార్కుల వరకు కట్ ఆఫ్ మార్కు ఉందని సమాచారం.
ఓకేనా? రైట్. ఇక ఇక్కడ మనము ఏవైతే క్వశ్చన్స్ కి అబ్జెక్షన్స్ రైజ్ చేసామో, మనం రైజ్ చేసిన అబ్జెక్షన్స్ లో ఒక్క క్వశ్చన్ ని మాత్రమే ఏపీపీఎస్సి పరిగణలోకి తీసుకుంది. ఒకే ఒక క్వశ్చన్, ఒక్క క్వశ్చన్ ని మాత్రమే ఏపీపీఎస్సి పరిగణలోకి తీసుకొని ఆ ఒక్క క్వశ్చన్ కూడా మనకు సాల్మాన్ దీవుల ఏదో ఒకటి ఉంది, సాల్మాన్ దీవుల యొక్క ముఖ్యమంత్రి అని చెప్పి అడిగాడు. ఆ సాల్మాన్ దీవుల యొక్క ముఖ్యమంత్రి కాదని సాల్మాన్ దీవుల యొక్క ప్రధానమంత్రి అని చెప్పి అడగాల్సింది ముఖ్యమంత్రి అడిగాడు. కాబట్టి ఆ క్వశ్చన్ ఒకటి ఫ్రేమింగ్ తప్పు ఉంది కాబట్టి ఆ క్వశ్చన్ అందరికీ మార్క్స్ యాడ్ చేశారు. ఇక మనం పంపించిన అబ్జెక్షన్స్ జిందగడ కావచ్చు, లేకపోతే ఇక కొన్ని మ్యాథ్స్ లో కొన్ని ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఈ అక్షరాస్యత విషయంలో కావచ్చు, ఓకేనా? ఇట్లా మనం అనేక క్వశ్చన్లు పంపించాము. కానీ ఏ క్వశ్చన్కి కూడా వాళ్ళు ఆ దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. ముగ్గురు అంటే మూడు బృందాలు, మూడు దశలలో ఈ యొక్క క్వశ్చన్స్ అన్ని మేము ఫ్రేమ్ చేసాము, చూసాము. అన్ని చూసిన తర్వాత పర్ఫెక్ట్ గా ఉన్నాయి కాబట్టి వేటికి మేము ఆన్సర్స్ మార్చలేదు, ఒక్క దానికి మాత్రమే అందరికీ ఆ అందరికీ మార్క్స్ ఇచ్చామని మరి ఏపీపీఎస్సి నిన్న రోజు ఒక వెబ్ నోట్ కూడా రిలీజ్ చేసింది. సో మొత్తం మీద మీకు వచ్చిన మార్క్స్ మీకు వచ్చిన మార్క్స్ కి అదనంగా ఒక మార్క్ యాడ్ అయింది, అదనంగా ఒక మార్క్ యాడ్ అయిపోయింది అంతే తప్ప ఇక ఫైనల్ కీలో కూడా ఎటువంటి మార్పులు లేవు. ఒక్క క్వశ్చన్ మాత్రమే మార్పులు చేస్తూ వచ్చని చెప్పి రాస్తూ వచ్చారు. ఇక దీని తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ కు సంబంధించిన డేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెయిన్స్ ఎగ్జామ్ కు సంబంధించిన డేట్స్ అన్నింటినీ కూడా అతి త్వరలోనే మేము రిలీజ్ చేస్తాము అని ఏపీపీఎస్సి వెబ్ నోట్ రూపంలో పేర్కొంటూ వచ్చింది. సో ఏపీపీఎస్సి వెబ్ నోట్ రూపంలో పేర్కొన్న అంశాలన్నింటినీ కూడా మీకు కూలంకుషంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ రిజల్ట్ కు సంబంధించిన ప్రక్రియ వచ్చిన తర్వాత మరి కొంతమంది నిరుత్సాహం పడచ్చు, కొంతమంది ఉత్సాహంగా ఉండొచ్చు. సో ఎవరు కూడా దీన్ని, ఎందుకంటే ఇది పోటీ పరీక్షలు ఇవన్నీ కూడా, దయచేసి ఎవరు కూడా ఆ తప్పుగా దాన్ని తీసుకోకుండా ఒక స్పోర్టివ్నెస్ గా తీసుకొని మీరు ఆల్రెడీ కొంతమంది డివైఈఓ క్వాలిఫై కాని వాళ్ళు, కొంతమంది టీచర్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, గ్రూప్ టూ కూడా క్వాలిఫై అయినారు కొంతమంది అయితే. ఇక మీ ప్రిపరేషన్ వెంటనే గ్రూప్ టూ మీద పెట్టడం ప్రయత్నం చేయండి. అట్లా ఎవరైనా కానీ మనం పోటీ పరీక్షల్లో అందరం పోటీ పడతాం, కొంతమంది విజయం సాధిస్తారు, కొంతమంది విజయం సాధించలేకపోవచ్చు. విజయం సాధించిన వాళ్ళకి ప్రత్యేకంగా కంగ్రాచులేషన్. విజయం సాధించలేకపోయిన వాళ్ళందరూ కూడా ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మనం మన ప్రయత్నంలో లోపం, మనం సిన్సియర్ గా ఫాలో కాకపోవడం, తర్వాత రకరకాల కారణాలు, ఇవన్నీ కూడా మీకు తెలుసు. మీరు ఎందుకు సక్సెస్ కాలేకపోయారనేది ఒకసారి మీరు పోస్ట్ మార్క్ చేసుకుంటే మీరు సక్సెస్ కాలేకపోవడానికి కారణాలు ఏంటి. ఇప్పుడు నేను గమనించింది ఏంటంటే ఈ పద్నాలుగు నెలల సమయంలో మనం జనరల్ స్టడీస్ ని ఎలా చదువుకోవాలో అలా చదువుకున్నాం, కానీ ఎగ్జామ్ పేపర్లోకి వెళ్ళేసరికి డిఫరెంట్ గా ఉంది పేపర్. అయినా కానీ పేపర్ ఎంత హార్డ్ గా ఉన్నా కానీ ఒక సంవత్సరం పాటు మనం చదివిన చదువు అనేది పేపర్ ఎలా ఇచ్చినా కానీ మనం కనీస మార్కుల్లో ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇది నేను ఏమంటున్నా రెగ్యులర్ గా ఫాలో కావడం వల్ల పేపర్ ఎంత హార్డ్గా ఇచ్చినా కానీ మనం కనీస మార్కుల్లో ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదే మనం రెగ్యులర్ గా ఫాలో కాకపోతే పేపర్ హార్డ్గా ఇస్తే ఊరికనే జారిపోతాం. సో ఏది ఏమైనా అవన్నీ నేను చెప్పాలనుకోవట్లేదు. ఇక రిజల్ట్ కు సంబంధించిన అప్డేట్స్ ఏంటి, ఎలా తీసుకున్నారు, ఎంత కట్ ఆఫ్, ఎంతవరకు కట్ ఆఫ్ ఉంది. మరి కొంతమందికి, అందరికీ నలభై ఎనిమిదే కాదు, మాక్సిమం తొంభై శాతం మందికి నలభై ఎనిమిది తీసుకున్నారు. ఎవరైతే కొన్ని వర్గాలలో మరి అనుకున్న వ్యక్తులు లేకపోతే వారికి మాత్రమే కట్ ఆఫ్ మార్క్స్ కొంచెం తగ్గిందని నేను అనుకుంటున్నాను. మరి అది అందరి మార్క్స్ ఇంకా ఇవ్వలేదు నాకు తెలిసి. ఏపీపీఎస్సీ అందరి మార్క్స్ మరి ఈ రోజు రేపు ఏమైనా ఇస్తుందా? ఒకవేళ ఇస్తే మార్క్స్ కూడా నాకు తెలిసి గతంలో కూడా ఈ గ్రూప్ ఫోర్ విషయంలో కావచ్చు, ఎన్రోల్మెంట్ ఈఓ విషయంలో కావచ్చు, మార్క్స్ ఇచ్చింది ఏపీపీఎస్సీ. ఏది ముందు రిజల్ట్ ఇచ్చిన తర్వాత మార్క్స్ ఇచ్చేసింది. కాబట్టి ఆ మార్క్స్ ఒకవేళ వస్తే ఈ రోజు రేపట్లో వస్తే అందరి మార్క్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని అనుకుంటాను నేను. ఆ మార్క్స్ వివరాలు వస్తే నేను తెలియపరుస్తాను గ్యారంటీగా. ఓకేనా? ఒకసారి ఇక్కడ నేను మళ్ళా చెప్తున్నాను, ఈ మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది ఎవరైతే ఉన్నారో ఇక మీరు సీరియస్ గా ఒకదాని మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేయండి. ఇప్పుడు డివైఈఓ క్వాలిఫై అయ్యారు, అటుపక్క గ్రూప్ టూ క్వాలిఫై అయ్యారు, అటుపక్క గ్రూప్ వన్ క్వాలిఫై అయ్యారు. ఫస్ట్ గ్రూప్ వన్ జరుగుతుంది, తర్వాత గ్రూప్ టూ జరుగుతుంది, తర్వాత డివైఈఓ జరుగుతుంది. మరి ఇక్కడ ఈ డివైఈఓకు సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ కు సంబంధించిన డేట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఎటువంటి డేట్స్ అనౌన్స్ చేయలేదు కాబట్టి నాకు తెలిసి మెయిన్స్ ఎగ్జామ్ అంతా కూడా డిసెంబర్ జనవరి నాటికి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఒకవేళ నవంబర్ లో ఖాళీ ఉంటే నవంబర్ ఉండొచ్చు. సో ఏది ఎక్స్పెక్ట్ చేయలేము. సో ఏదైనా అప్డేట్స్ ఉంటే మనకు డిసెంబర్ నవంబర్ కానీ డిసెంబర్ కానీ జనవరి కానీ ఈ మూడు నెలల్లో ఏదో ఒక నెలలో ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు నిరంతరం మీ ప్రయత్నాన్ని చేయండి. ఇక నేను మళ్ళా సిన్సియర్ చెప్పేది ఏంటంటే, ఎవరైనా కానీ ఈ మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మందిలో group two persons, group one persons ఉంటే, గ్రూప్ వన్ వాళ్ళు ఉంటే వీళ్లకు సెప్టెంబర్ వరకు పుస్తకాలు పట్టుకోవడానికి అవకాశం లేదు. గ్రూప్ టూ వాళ్ళు వీళ్ళకి నవంబర్ వరకు పుస్తకాలు పట్టుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ నేను సీరియస్ చెప్పేది ఏంటంటే, ఎవరైతే దేనికైతే సీరియస్ గా ప్రిపేర్ కావాలో దానికే సీరియస్ గా ప్రిపేర్ కాండి. సో ఇక్కడ ఈ యొక్క ఏపీడివైఓకు సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, లేకపోతే క్లాసెస్ కావచ్చు, టెస్టులు కావచ్చు, ఏవైనా కావచ్చు, నిరంతరం మీకు అందుబాటులో ఆదినారాయణ అకాడమీ. ఎప్పుడు కూడా ఏ చిన్న సమస్య వచ్చినా చిన్న అప్డేట్స్ మీకు ఎప్పటికెప్పుడు తెలియపరుస్తుంది. సో అక్కడ ఏపీడివైఓలో మన యాప్ లో చాలా మంది చాలా మంది తీసుకున్నారు. మరి ఇప్పటికి నాకు రాత్రి నుంచి చాలా మంది కాల్స్ చేశారు కూడా, మరి చాలా మంది మెసేజ్ కూడా చేశారు. సరే, కొంతమంది క్వాలిఫై కాలేకపోవచ్చు పాపం, ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్, ఒక ట్వంటీ ఒక ట్వంటీ పర్సెంట్ వరకు నాకు తెలిసి క్వాలిఫై కాలేదు మన దగ్గర కూడా. ఒక రిమైనింగ్ ఒక సిక్స్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు ఆల్మోస్ట్ అందరూ క్వాలిఫై కాగలేదు. మరి వాళ్ళందరూ కూడా మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ మెయిన్స్ ప్రిపరేషన్ ఎవరైనా ఇంకా కొత్త వాళ్ళు మన దగ్గర మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఆదినారాయణ అకాడమీ మీద నమ్మకం ఉండి మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలంటే ఆ మనకు ప్లే స్టోర్ లో మన యాప్ ఉంటుంది. ఒకసారి ఆదినారాయణ అకాడమీ యాప్ ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. ఓకేనా? మరికా ధన్యవాదాలు, thank you.
ఇక్కడ ఈ ఏపీ డివైఓ సంబంధించిన మెయిన్స్ క్లాసెస్ విషయంలో Adinarayana academy already recorded classes అన్ని అందుబాటులో తీసుకుంది. అదే మాదిరిగా మెయిన్స్ క్లాసెస్ సంబంధించి ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ కానీ జనరల్ స్టడీస్ సంబంధించిన కొన్ని, అంటే ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ సంబంధించిన ఆల్రెడీ టెస్ట్ కూడా అందుబాటులో ఉన్నవి. ఇక మనం కొత్తగా ఈ ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ కు సంబంధించి మాత్రమే ఒక పీడిఎఫ్ మెటీరియల్ కూడా మీకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఒక ఒక పక్కా వ్యూహంతో, ఒక ఒక కొత్త వ్యూహంతో, ఒక కొత్త ప్రణాళికతోటి ఈ ఏపీ డివైఓ మెయిన్స్ క్లాసెస్ మనం హ్యాండిల్ చేయబోతున్నాం. కాబట్టి మీకు ఏదైనా మన పట్ల నమ్మకం ఉండి సార్ చేయగలుగుతాడు అనే నమ్మకం ఉంటే మాత్రం ఒకసారి నా నెంబర్ కాల్ చేయండి. అదే మాదిరిగా ఒకవేళ అట్లా లేదనుకుంటే మన యాప్ ఒకసారి ఇన్స్టాల్ చేయండి, అన్ని వెరిఫై చేయండి. చేసిన తర్వాత డౌట్స్ నా నెంబర్ కాల్ చేయండి. Thank you.